నంద్యాల జిల్లా నల్లమల్ల ఫారెస్టులోని పచ్చర్ల గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ షేక్ మెహరూన్ బీపై చిరుతపులి దాడి చేసి చంపేసిన సంఘటన మంగళవారం జరిగింది. శిరివెళ్ల మండలం పచ్చర్ల గ్రామంలో దారుణం జరిగింది. షేక్ మెహరూన్ బీ అనే మహిళపై చిరుతపులి దాడి చేసి చంపేసింది. వంట చెరుకు కోసం అడవిలోకి వెళ్లిన మెహరూన్ బీపై దాడి చేసిన చిరుతపులి ఆమెను అడవిలోకి తీసుకుని వెళ్ళింది. వంట చెరుకు సేకరిస్తున్న సమయంలో చిరుతపులి దాడి చేసింది. మెహరూన్ బీ ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో బంధువులు అడవిలోకి వెళ్లి పరిశీలించగా చిరుతపులి దాడిలో మృతి చెందినట్లు గుర్తించారు. స్థానికులు అటవీ శాఖ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లగా చలమ రేంజ్ అధికారి ఈశ్వరయ్య, డిఆర్ఓ రాజు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. స్థానిక గ్రామస్తులు భయాందోళనలో ఉన్నారు. చిరుతపులిని బంధించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.